పాప తీసిలేదు వీళ్ళు. పాపలు ఏం తీసిలేదు వీళ్ళ.
చెప్పక.
ఎందుకు ఇస్తాను కొట్టిల్లా?
వీడియోలు తీసుకుంటా.
బట్టలా తీసుకో. ఇవి రెండు వేరే ఇచ్చినావు, ఇవి దీంట్లో సరిపోలే.
చెప్పేంటిరా. ఐదు రోజులు అయితే.
ఆ, ఇప్పుడు ఎత్తపోయినా మేము ఆడ.
నాకేం తెలుసు, ఆడ ఉండాలి కదా, లేవు.
లేవా?
ఇదేనా ఒకదానికి దీనికి
ఆ.
ఇది ఇది.
ఎవరికి?
నాకే మళ్ళీ అమ్ముతావా?
దీనిలో ఎనభై సెంటీమీటర్లు ఉన్నాయి. నీకు
చాలు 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 పడదు నాకు. ఇంకోటి ఎట్లా కుట్టినాను
ఇంకా లైన్ లంగాలు ఏం
ఉన్నాయి కుట్టినాను. లంగాలు ఎంత వచ్చినాయి? ఆడ లైనింగ్ మళ్ళీ లైనింగ్ దండి మనం లంగాలకు ఇంకా బాగుండదు ఇస్తారు. దీనికే ఇది దీనికి కదా, దీనికా దీనికా
దీనికి ఇది సిమెంట్ కలర్.
దీనికా
దీనికి
వాళ్ళకి సరిపోదు సరిపోదు. ఈరోజు కదా.
హ్యాపీ లత అయిపోయినాయి ఇంకా వస్తున్నారు. ఈరోజు ఇద్దరు ముగ్గురు వస్తున్నారు.
అవునా?
నాలుగైదు రోజులు అయిపోతాయి. కొన్ని వస్తే అప్పుడు.
దాంట్లో పెట్టేసి దీనికి కూడా ఇచ్చేసిన. అదే మళ్ళీ డబ్బులు.
హాయ్ అండి, welcome to Lekha fashions. Hi అండి, హాయ్. ఈరోజు సెక్షన్ వచ్చేసి only four fifty four fifty rupees free shipping all over India. And give away sari కూడా చూపిస్తాను. Okay, and give away sari వచ్చేసి, ఓకే ఒక్క నిమిషం చూపిస్తాను. హాయ్ అండి, welcome to Lekha fashions. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి ఆఫర్లో ఉన్న సంక్రాంతి ఆఫర్ శారీస్ అండి. ఈరోజు సంక్రాంతి ఆఫర్ శారీస్ అన్నీ ఫోర్ నైన్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే అన్ని ఆల్ రేంజెస్ చూపిస్తాను. అవి ఆల్ నార్మల్గా అవి seventeen seven hundred eight hundred రూపీస్వి. So ఆఫర్లో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాము. సో ఆ కలెక్షన్ నేను ఇప్పుడు చూపించేస్తాను. ఓకే, అండ్ వచ్చేసి ఇది మన ఛానల్లో ఎవ్రీ మంత్ గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి కొత్తగా చూసిన వాళ్ళకైతే చెప్పేస్తాను. ఓకే, కొత్తగా చూస్తున్న వాళ్ళకి గివ్ అవే గురించి చెప్తున్నానండి. రూల్స్ వచ్చేసి ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ అలానే మన వీడియోస్ని కానీ వీడియోస్ని సారీ లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అండ్ అలానే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ నా గివ్ అవేలో వచ్చేసి అండ్ లైవ్స్ లైవ్లో పార్టిసిపేట్ చేయాలి అండ్ లైవ్లో చాట్ చేస్తూ ఉండాలి. అండ్ అలానే కలెక్షన్ ఎలా ఉంది. హాయ్ అండి ప్రతాప్ రెడ్డి గారు, హాయ్ అండి, హాయ్. ఓకే, అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయాలి. అండ్ ఇంకొక రూల్ కొత్తగా యాడ్ చేసిన రూల్ వచ్చేసి మినిమం ఫైవ్ హండ్రెడ్ బిల్ చేసేయాలండి ఎవ్రీ మంత్. మినిమం ఆ మంత్లో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, అండ్ గివ్ అవేలో లైవ్లో పార్టిసిపేట్ చేయకపోయినా కూడా మీరు ఇలా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే, దాన్ని మేము ఎలిజిబిలిటీగానే తీసుకుంటాము. అండ్ ఈ మంత్ జనవరి మంత్కి గివ్ అవే శారీ వచ్చేసి ఇదండి. ఓకే, చూస్తున్నారా, గివ్ అవే శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, అండ్ ఇప్పుడు మనం మన కలెక్షన్ చూసేద్దాము. ఓకే, ఫస్ట్ వచ్చేసి అన్ని ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో చూపిస్తాను. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ ఏవి తీసుకున్నా ఫోర్ నైంటీ నైన్లో ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాము. ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. All over India free shipping. మన ఛానల్లో ఏవైతే మనం చూపిస్తున్నామో ప్రతి ఒక్క కలెక్షన్ ప్రతి ఒక్క కలెక్షన్. ఓకే, కరోనా కాదండి, మాస్క్ వేసుకున్నాను అంతే, కరోనా ఏం లేదు. ఓకే, అండ్ కెమెరా ముందు ఫేస్ చూపించడం ఇష్టం లేదు కాబట్టి సో ఓకే మాస్క్ వేసుకొని మీ ముందుకు వచ్చాను. ఓకే, అండ్ ఈరోజు చూపిస్తున్న వీడియోస్ అన్నీ four ninety nine four fifty rupees free shipping all over India అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి seven zero three two six two one seven one ఫైవ్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఫ్రీ షిప్పింగ్తోనే బుక్ చేసుకోవచ్చు. ఓకే, సిఓడి ఆప్షన్ లేదండి, సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేశాకనే సెండ్ చేస్తాము. ఓకే, అండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామండి. సో మీకు మేము జెన్యున్గానే ప్రొవైడ్ చేస్తాం, ఎలాంటి మీకు డౌట్స్ ఉండవు. ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఇది గ్రీన్, ఇది వైట్ కామన్ అండి, గ్రీన్ కలర్ ఫ్లవర్స్లో. అండ్ ఇలా వచ్చేసి ఉంటుంది సాఫ్ట్ బార్డర్తో, ఇలా షైనింగ్ షిమ్మర్ జరీ లైన్స్ కూడా ఉంటాయి. ఓకే, అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. సేమ్ సేమ్ అండి, ఇది purple colour, same sari, white common ఉంది ఈ కలెక్షన్లో. అండ్ ఫ్లవర్స్ వచ్చి ఇలా ఉంటాయి. సేమ్ ఇది వచ్చేసి సాఫ్ట్ బార్డర్ శారీ.
ఓకే, అండ్ ఇది వచ్చేసి ఇలా చూస్తున్నారా, ఇది కౌ థీమ్తో వచ్చిన శారీస్ అండి. ఇది కౌ థీమ్ ఇలా బార్డర్ వచ్చేసి ఉంటుంది, red colour border. Okay, and ఇలా వచ్చేసి రెడ్ జెరీ లైన్స్ తో బార్డర్ ఉంటుంది ఇది మొత్తం. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఇలా సాఫ్ట్ లైన్స్ తో ఉంటుంది, సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి. శారీ మొత్తం అంతా నావీ బ్లూ కలర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు. సేమ్ అంటే ఇంతకు ముందు చూపించింది, ఇది గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో ఉంటుంది. ముద్ద పసుపు కలర్ అండి, ఇది గ్రీన్ అండ్ పసుపు కలర్ లో సేమ్ ఇలానే కౌ థీమ్ తో మొత్తం శారీ అంతా కలంకారీ వర్క్ తో ఉంటుంది. ఓకే, చూపిస్తున్నాను చూడండి, శారీ అంతా ఇలా ఉంటుందండి. ఓకే, పైన చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్, శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పికో గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. సేమ్ వైట్ థీమ్ అండి, ఇది కూడా ఇలా ఉంటుంది శారీ. దీంట్లో త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, green, peacock green and purple colour లో ఉంటాయి. ఓకే, ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్లో గివ్ అవే ఉంటుంది, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు ఒకసారి చాట్ చేయండి లైవ్లోనే. ఓకే, సే హాయ్ అండి. అండ్ ఇది వచ్చేసి రఫ్ క్లాత్ అండి, సాఫ్ట్ బార్డర్స్ ఉంటాయి, ఇలా షిమ్మర్ జెరీ లైన్స్ ఉంటాయి. శారీ అంతా ఇలా మల్టీ కలర్స్తో ఉంటుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసి only four fifty rupees free shipping all over India. Okay, and please చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అండ్ నేను చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూపిస్తాను. ఓకే చూడండి, ఇది ఇలా కలర్స్ వచ్చి ఉంటుంది. సో ఇలా బార్డర్ వచ్చేసి ఉంటుంది శారీ అంతా. హాయ్ అండి, హాయ్ కృష్ణవేణి గారు, హాయ్ వాణి గారు. శారీ వచ్చేసి శారీ బార్డర్లో ఇలా కలర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చేసి ఉంటుంది. హాయ్ దిలీప్ గారు. ఓకే, అండ్ ఇది వచ్చేసి మొత్తం అంతా ఇలా డిజైన్ వచ్చేసి ఉంటుంది, ఫ్లవర్స్ అండ్ లీఫ్ డిజైన్తో శారీ మొత్తం అంతా ఇలా వచ్చి ఉంటుందండి కలర్స్. దీంట్లో షిమ్మర్ జెల్లీ లైన్స్ ఉన్నాయి, చూస్తున్నారా, మీకు కనపడుతూ ఉంటాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఇలా అంతా షిమ్మర్ జెల్లీ లైన్స్ ఉంటాయి. హాయ్ అండి, హాయ్ మౌనిక గారు, హాయ్. ఇది శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఉంటుందండి ఆరెంజ్ కలర్లో. సేమ్ ఇలా మంచి ఫ్లవర్ ప్రింట్తో మంచి హ్యాండ్ వర్క్తో వచ్చి ఉంటుంది, హ్యాండ్ ప్రింట్తో. Thank you అండి కృష్ణవేణి గారు. ఓకే, అండ్ ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూపిస్తానండి. హాయ్ తన్వి గారు, హాయ్ అండి. Good afternoon madam, good afternoon Tanvi గారు, గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నేను ఇంకా కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను, ఒక వన్ మినిట్ అండి.
Thank you అండి తన్వి గారు, thank you so much. And ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా same price four fifty rupees. And దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా పేరప్ చేశారు, మొత్తం కలర్ బ్లౌజ్. సో ఓకే, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్తో ఇలా ఇచ్చారు డిఫరెంట్గా. ఓకే, అండ్ ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సేమ్ అండి, ఈరోజు అన్ని సాఫ్ట్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి only four four fifty rupees. ఇవి కూడా సో డైలీ వేర్ శారీస్ టైప్లో కొంచెం గ్రాండ్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, అండ్ ఇది వచ్చేసి సేమ్ అండి, కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఓకే, ఇది ఆరెంజ్. ఓకే, ఇది వచ్చేసి ఇలా రెడ్ అండ్ దీంట్లో ఉంటుందండి, రెడ్ అండ్ ఎల్లో వైట్లో. ఇది పింక్ కొంచెం డిఫరెంట్ అంతే. Okay, four fifty rupees free shipping all over all over India. Hi Yadamma గారు, హాయ్ అండి, హాయ్. చూస్తున్నారా గివ్ అవేలో ఇంత మంచి శారీస్ చూపిస్తున్నాను. ఇచ్చిన వాళ్ళు seven zero three two six two one seven one ఫైవ్కి కాల్ చే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి బాందిని శారీ అండి, బాందిని డిజైన్తో ఉంటుంది. ఇలా వాటర్ వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో ఉంటుందండి. మొత్తం శారీ అంతా బాందిని డిజైన్ అండ్ కాంట్రాస్ట్ ఇలా పళ్ళు వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బాందిని బ్లౌజ్ అండి. ఓకే, ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా చూపిస్తాను. మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్, లేదా ప్రైస్ వచ్చేసి డిఫరెంట్ ప్రైస్ హెవీ కాస్ట్లో ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్లో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి బ్రాసో శారీ అండి. Brasso sari only two colour combinations ఉన్నాయి.
ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయండి. ఇది red and pink, sorry yellow and pink కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి navy blue and red colour కాంబినేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్తోనే ఆల్ ఓవర్ ఇండియా సెండ్ చేస్తాము. Only four fifty rupees. Okay, four fifty rupees free shipping. Thank you అండి యాదమ్మ గారు, thank you so much. And బ్రాసోలోనే ఇంకో కలెక్షన్ అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్, టూ పీసెస్ ఉన్న కలెక్షన్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీతోనే సేల్ చేస్తున్నాము. ఓకే, అండ్ తీసుకోవచ్చు. ఇది కూడా మొత్తం శారీ శారీ అంతా బ్రాసో శారీ అండి. బార్డర్స్ వచ్చేసి బ్రాసోతోనే ఉంటాయి. అండ్ ఇలా మొత్తం కలంకారీ డిజైన్తో శారీ అంతా ఉంటుంది. ఓకే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇలాంటి కలెక్షన్ రావండి. ఇవి మేము ముందు సేల్ చేసిన ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ అండి. ఓకే, అండ్ ఇప్పుడు ఆఫర్ కింద, క్లియరెన్స్ సేల్ కింద ఈ కలెక్షన్ని మేము క్లియర్ చేస్తున్నాము. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఆన్లైన్లో బాగా ట్రెండ్ అయిన కలెక్షన్ అండి. చూస్తున్నారా, మీకు చూపిస్తాను. మొత్తం బాందని డిజైన్ అండి. అండ్ ఇలా ఈ శారీస్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చి మొత్తం ఇది బాందిని డిజైన్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసరికి ఆ ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది మొత్తం క్రీపర్స్, అనిమల్స్. అండ్ ఈ బార్డర్ వచ్చేసి జకాట్ బార్డర్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. హాయ్ అండి యామిని గారు, బెజవాడ యామిని గారు, thank you so much అండి అందరూ ఇంతమంది సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకే, అండ్ ఇలా ఉంటాయి మన కలెక్షన్స్, చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి జార్జెట్, సాఫ్ట్ సాఫ్ట్ అండ్ చాలా సాఫ్ట్గా ఉందండి ఈ శారీ కలెక్షన్. దీనికి ఇలా మిర్రర్ వర్క్ వచ్చి ఉంటుంది కింద బార్డర్కి మాత్రమే, శారీలో అక్కడక్కడ వచ్చి ఉంటుందండి. ఓకే, ఇలా అంతే అండి. ఇది వచ్చేసి కింద ఇలా మెహందీ గ్రీన్తో వచ్చేసి ఉంటుంది. అండ్ పైన వచ్చేసి పైన కూడా సేమ్ అండి, మెహందీ గ్రీన్తో పైన ఇలా వచ్చి ఉంటుంది. ఓకే, అండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ థీమ్తో ఇలా వచ్చేసి ఉంటుంది. ఓకే, అండ్ దీనికి ఇలా లేస్ వచ్చిందండి, గోటపట్టి చిన్న లేస్. ఓకే, చాలా బాగుంటుంది శారీ కూడా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది actual price four sorry offer price four fifty. Actual price అయితే అస్సలు నమ్మలేరు మీరు. ఫోర్ ఫిఫ్టీకి కలెక్షన్ ఎక్కడ రాదు. మీరు కావాల్సింటే బుక్ చేసుకోండి.
అండ్ ఇది వచ్చేసి బ్రాసో అండి. ఇది కూడా same brasso, only single piece ఉంది, మొత్తం అయిపోయినాయి. ఇది లెమన్ ఎల్లో. ఓకే, చూస్తున్నారా? లెమన్ ఎల్లో పైన థిక్ ఎల్లో తో ఇలా వచ్చేసాయి. మొత్తం అంతా డిజైన్ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం బ్రౌన్ కలర్తో ఇది పసుపు కలర్, ఇలా మొత్తం డిజైన్ అంతా ఉంటుంది శారీకి. పైన కింద బార్డర్స్ వచ్చింటాయి. ఇది మొత్తం షైనింగ్ చాలా బాగుందండి. బ్రాసో శారీ, ఫుల్ బ్రాసో, ఇది ఫుల్ బ్రాసో. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఇవాల్టి కలెక్షన్. అండ్ ఆల్రెడీ చెప్పాను కదండి, కృష్ణవేణి గారు డిసెంబర్ మంత్ విన్నర్ అయ్యారు గివ్ అవేకి. సో తనకి మండే నేను సెండ్ చేస్తున్నాను గివ్ అవే శారీని. ఓకే, అండ్ ఈ మంత్ కూడా నేను గివ్ అవే శారీని చూపిస్తున్నాను. ఇదండి ఈ మంత్ గివ్ అవే శారీ. మొత్తం ఇలా మంచి చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చి ఉంటుంది. శారీ అంతా ఎక్సలెంట్గా ఉంటుందండి. సాఫ్ట్ క్లాత్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఓకే, సో మనం ఎవరైనా కానీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. మనకి కావ give away rules participate follow అయ్యి ఉంటే చాలండి. అండ్ thank you అండి అందరికీ, చాలా చాలా thanks మా కలెక్షన్ని మీరు ఇంత నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ అండ్ అలానే మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. అండ్ ఈ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఇవి చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Book booking number, WhatsApp number వచ్చేసి seven zero three two six two one seven one five అండి. All over India free shipping. Okay, and మీకు ఎలాంటి డౌట్స్ ఉండ లేదండి, మేము జెన్యున్గానే ప్రొవైడ్ చేస్తున్నాము. స్క్రీన్ షాట్ సెండ్ చేసినాక స్క్రీన్ షాట్ సెండ్ చేసినాక మీరు అవైలబిలిటీ ఉంటే లేదో చెక్ చేసుకొని చెప్తామండి. తర్వాత మీరు పేమెంట్ చేశాక పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. తర్వాత అడ్రస్ సెండ్ చేస్తే మేము వితిన్ టూ త్రీ డేస్లో మీకు సెండ్ చేస్తాము. మీకు రీచ్ అయ్యేసరికి సెవెన్ డేస్ పడుతుందండి. వితిన్ సెవెన్ డేస్ అది రీచ్ కాకపోతే మళ్ళీ రీసెండ్ చేస్తాం, లేదా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం. ఓకే, అంతే అండి. పేమెంట్ సిఓడి ఆప్షన్ లేదు. Thank you so much అండి. అండ్ ఇప్పటి వరకు నేను చూపించిన collection only four fifty rupees. Thank you అండి. ఇది ఇవాల్టి live. Thank you so much అండి. బాయ్ అండి అందరికీ.